Q nine న్యూస్కు స్వాగతం. మోర్తాడ్ మండల కేంద్రంలో గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో శివాలయంలో కార్తీక పౌర్ణమి ప్రత్యేక పూజలు నిర్వహించి దీపారాధన చేశారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వయంభూ రాజరాజేశ్వర స్వామికి గ్రామ ప్రజలు, మహిళలు, వృద్ధులు, పిల్లలు ఉదయం వేకువజామున స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో పాలాభిషేకం చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామాభివృద్ధి కమిటీ అధ్యక్షులు జక్కం అశోక్, వైస్ ప్రెసిడెంట్ నూతుల రాజేందర్, కోశాధికారి దడివి Ashok, secretary Puppala Rajvithal, joint secretary Kadapati Rajeshwar, Jakkam Prithviraj, Harish Goud, సంఘ సభ్యులు, ఆలయ అర్చకులు ఆదిత్య జ్ఞాన్ శర్మ, గీతమ్మ, వసుంధర, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
बहुत अच्छा कैमरा है।
चलो चलो। ओम नमः शिवाय सर।
नमस्ते।
मेरे को निकालो वहाँ से। अरे
अरे
अरे साहब चलेगा पूरा।
नहीं गया, किधर गया?
और पहले से आना पड़ता,
और इसे जाओ ना, ऐसे निकाल के लाओ। बाहर नहीं जाते,
गलत कर दिए थे
मालूम नहीं आना।
सर। नहीं पलटा मुझे।
అవి ఇచ్చేయాలి. బయట
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.